ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు జిల్లా పరిషత్ పాఠశాలలో గత 2 రోజులుగా నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి sub junior, senior, master power lifting పోటీలు ఆదివారం రాత్రితో ముగిశాయి. పీడీలు శిరీష, రాంబాబు పర్యవేక్షణలో జరిగిన కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి పోటీదారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాలు నిర్వహించారు. చివరి రోజు గెలుపొందిన వారికి బహుమతుల ప్రదానోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో market yard director Kasaraneni Jaswanth, MPTC సభ్యులు Koppula Madhubabu, school games federation జిల్లా కార్యదర్శి మెల్లంపూడి రవి, అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మహేష్ బాబు, దినేష్ బాబు, రాష్ట్ర మాజీ అధ్యక్షురాలు శ్రీదేవి, భాస్కర్ రావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు బివి కృష్ణారావు, ఉపాధ్యాయులు బి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడారు.
మరి డ్రిల్ మాస్టర్ రవి గారు, జిల్లా సెక్రటరీ గారు వారు సహాయ సహకారాలు ఎలా ఉంటుంది అనేది నిదర్శనం ఏంటంటే ఈ పాఠశాలలో 8 సంవత్సరాలు వాసి ఆయన ఈ పాఠశాల మీద మక్కువతో సెలక్షన్స్లో మేడం గారు రావటం, మా మేడం గారు శిరీష్ గారు ఇక్కడికి రావటం వల్ల ఇక్కడ ఈ పవర్ లిఫ్టింగ్ ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలండి. మరి ఈ పాఠశాల మరొక పీడీ గారు రాంబాబు గారిని మాట్లాడ.
నా యొక్క నమస్కారాలండి. స్టేజ్ మీద ఉన్న పెద్దంతలకు కూడా నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసిన క్రీడాకారులందరికీ నా యొక్క సంఘానే సారు హెచ్ఎం సారు రిసీవ్ చేసుకుని వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చూడండి, భోజనాల సౌకర్యాలు అన్నీ కూడా వాళ్ళకి రూములు అన్ని ఫెసిలిటీస్ చూడండి, మన స్కూల్ నుంచి మంచి పేరు ఉండాలి, వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మన స్కూల్ నుంచి హ్యాపీగా వెళ్ళాలి, వాళ్ళకి భోజనాల సౌకర్యాలు కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ చూసుకోవడం జాగ్రత్తగా అని చెప్పారు. ఆ విధంగానే మేము మా పీటీ మేడం గారు మేము ఒక 10 మంది పిల్లల్ని మా స్కూల్ పిల్లల్ని అట్టుపెట్టి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూసేటట్లు.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన మాజీ జడ్పీటీసీ ఎడ్ల వెంకట్రావు తన స్వగృహంలో ఆదివారం రాత్రి మృతి చెందారు. 20 ఏళ్ల పాటు కాంగ్రెస్ మండల అధ్యక్షుడిగా, గ్రామ నీటి సంఘం అధ్యక్షుడిగా, చివరిగా జడ్పీటీసీ నాయకులుగా ఒకసారి పనిచేశారు. ఆయనకు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారు. బుధవారం అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద మంజూరైన చెక్కులను కూటమి నాయకులు సోమవారం సాయంత్రం లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు Pasupuleti Srinivasarao, vice MPP Pasupuleti Sai Chaitanya, MPTC సభ్యురాలు గేరా బుల్లెమ్మ, గ్రామ పార్టీ అధ్యక్షులు కాబోతు దేవదాసు, అంచె మారుతి వరప్రసాద్, ఎడ్ల సాయి కృష్ణ, అంచె రవిచంద్, గేరా జనార్దన్, మద్దిరాల రోసయ్య, చొప్పర యేసుపాదం, గండికోట నాగులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత శ్రీనివాసరావు మాట్లాడారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులైన నారా లోకేష్ గారి సహకారంతో mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో గోపాలకృష్ణ గారికి ఇంకొకరికి 1,70,000 రూపాయల చెక్కుల రూపాయన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూటమి ప్రభుత్వం నాయకులు కూటమి ప్రభుత్వం ద్వారా అందజేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రోడ్లు అయితేనేంటి, సంక్షేమ పథకాలు అయితే ఏంటి, ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చినాయి. ఈరోజు తల్లికి వందనం పేద ప్రజలందరికీ కూడా, స్కూల్కి వెళ్ళే పిల్లలందరికీ కూడా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేయటం జరిగింది. అలాగే దీపం పథకం కింద ఏదైతే సూపర్ 6లో ఇచ్చారో అలాగే దీపం పథకం కింద గ్యాస్ బండ్లు మహిళలకు అందజేయడం జరిగింది. ఆగస్టు 15 నుంచి బస్సు సౌకర్యం కూడా మహిళలకు అందుబాటులో రానుంది. అన్నదాత పథకం కింద రైతులకి ప్రోత్సాహకంగా అన్నదాత పథకం చేయబోతున్నారు. అలాగే మనకి మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం కింద అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చారు. అదేవిధంగా నిన్న దుగ్గిరాల్లో కూడా అన్నా క్యాంటీన్ శాశ్వత భవనానికి శంకుస్థాపన జరిగింది. అలాగే దుగ్గిరాల మండలంలో అభివృద్ధి పనులు ఏమైనా జరుగుతున్నాయి అంటే మన ప్రభుత్వం వచ్చినాక 2014, 2019లో పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఉన్నప్పుడే రోడ్లు ఎక్కువగా పల్లెల్లో వేసుకోవడం జరిగింది. అలా 24,000 కిలోమీటర్లు వేశారు. అదేవిధంగా ఇప్పుడు మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారు 14th 15th finance నిధులు పంచాయతీలకు అందించి పల్లెలని బాగు చేసే విధంగా కృషి చేస్తున్నారు. మోడీ గారి సహకారంతో ఈరోజు మన అమరావతి కానీ పోలవరం కానీ నిర్మాణం అవుతున్నాయి. ప్రజలందరూ కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి అండగా ఉంటూ ప్రజల సహాయ సహకారాలు కోరుకుంటూ ప్రజలకు అండగా ఉంటామని చెప్పి కూటమి నాయకుల తరపున వారికి తెలియజేయడం జరిగింది. ఈ
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన ఏమని గ్రామంలో సీఎం సహాయ నుంచి 2 చెక్కులు రావడం జరిగింది. ఒకటి అంబటి గోపాలకృష్ణ గారికి 1,10,993 రూపాయలు, మన రామాంజనేయులు గారికి ఒక 60,000 చిల్లర చెక్కులు రావడం జరిగింది. ఈ రోజున మన కూటమి ప్రభుత్వం ఏదైతే సంక్షేమం అభివృద్ధి సంపాదనలో నడిపించడం కోసం 2 సంపాదనలో నడిపిస్తూ ఈ రోజున ఏదైతే మనం మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గంలో ఉండటం వల్ల మనం ఎక్కువగా లబ్ధి పొందుతున్నాం. ఎందుకంటే IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తూ ఈ ప్రతి సమస్యకి నేనున్నాను అంటూ కుటుంబంలో పెద్దగా ఉంటూ ఆయన ఏ కార్యక్రమం ఏ విధంగా సహాయ కార్యక్రమానికి ముందుండి ఆయన మనల్ని నడిపిస్తూ ఉన్నారు. ఈ రోజున ఆమె అనారోగ్య కారణంగా వాళ్ళ భర్త చనిపోవడంతో ఈ రోజున ఆమెకి 60,000 రూపాయల చిల్లర చెక్కును పంపించడం జరిగింది. వారి కుటుంబ అవసరాల నిమిత్తం వాళ్ళకి ఆర్థికంగా నిలబడటం కోసం ప్రతి కుటుంబానికి నేను అండగా ఉంటానంటూ మన కుటుంబ ప్రభుత్వం తరపున మన నారా లోకేష్ గారు ప్రతిదానికి చేయూతనిస్తూ మనకి గుంటూరు ఏమని గ్రామానికి ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ ఈ రోజున మనల్ని ఒక మంచి సదుద్దేశంతో మనల్ని ఆదుకుంటున్నందుకు వారికి కూటమి ప్రభుత్వం తరపున మరియు ఏమని గ్రామ ప్రజల తరపున దుగ్గిరాల మండలం తరపున అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ నారా లోకేష్ గారు ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని చేస్తారని ఆశిస్తూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాం.